నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఉపాధ్యాయులకు శిక్షణ తరగతులు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి బాలికల ఉన్నత పాఠశాలలో బుధవారం గుత్తి, గుంతకల్, పామిడి, యాడికి, పెదవడుగూరు మండలాలకు సంబంధించిన 92 మంది ఉపాధ్యాయులకు అబ్జర్వర్లు మురళి, శివప్రసాద్ నాయుడు ఆధ్వర్యంలో శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఉపాధ్యాయులకు 29 అంశాలపై ఈ నెల 1వ తారీఖు నుంచి 10వ తేదీ వరకు 9 రోజుల పాటు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం టీచ్ టూల్ కార్యక్రమం ద్వారా శిక్షణ తరగతులు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో శిక్షణ సిబ్బంది, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఏమైతుందంటే పార్షియల్ మూవ్మెంట్, మిగతా పిల్లలకి బ్యాక్ అవునా? కాబట్టి ప్రతి గ్రూప్ దగ్గరికి, ప్రతి బెంచ్ దగ్గరికి వెళ్ళి మానిటర్ చేయాలి. అందువల్ల చలనం కింద తీసుకోలేదు, అవునా? మీరు చలనం ఉంది అన్నారు, అది రీజన్ చెప్తాను. అక్కడక్కడే తిరుగుతుంది, ఇట్లా లోపలికి రాలే అది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మానిటరింగ్ అనేది ఎప్పుడు కూడా ప్రతి గ్రూప్ దగ్గరికి పోవాలా, వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించాలా, వాళ్ళు చేస్తున్న దానికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలా. నువ్వేం చేస్తున్నావు, నేనేం చెప్పినాను, నువ్వు రాంగ్ చేస్తున్నావు, ఈ విధంగా చేయమని చెప్పాను కదా, నువ్వు ఎందుకు చేయడం లేదు. గ్రూపుల దగ్గరికి, పిల్లల దగ్గరికి పోతాడు టీచర్, పోయి ఊరికి గమనిస్తాడు, ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడు. వాళ్ళు చేస్తున్న వర్క్ని ఇట్లా వేలు పెట్టి కూడా చూపిండు, ఇది చెయ్యి, ఇట్లా చెయ్యి, ఇట్లా చెయ్యి అని. ఇన్స్ట్రక్షన్స్ ఉండవు, ఊరికే గమనించుకుంటా సూపర్విజన్ చేస్తూ ఉంటాడు, మానిటర్ చేస్తూ ఉంటాడు. ఎట్లుంటుందంటే ఇన్విజిలేషన్ చేస్తామే మనం. ఇన్విజిలేషన్ కూడా మానిటరింగే. ప్రతి 24 మంది పిల్లలు మన క్లాస్లో ఉంటారు. కరెక్షన్స్ అనేటివి చేయడం అట్లా మీడియం. అదే చూడండి సార్, అది 4.2 లోలో చూడండి, విద్యార్థులు స్వతంత్రంగా లేదా గుంపులుగా పని ఉపాధ్యాయులు పర్యవేక్షించరు. పర్యవేక్షణ అనేది, మానిటరింగ్ అనేది అసలు జరగడం. ప్రభుత్వం వారు వరల్డ్ బ్యాంకుతో సాల్ట్ అనే ఒక ఒప్పందం చేసుకొని ప్రోగ్రాం ద్వారా ఎంఓయూ చేసుకొని ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ 9 రోజుల పాటు వారు ఏ విధంగా బోధన చేయాలి, విద్యార్థులను ఏ విధంగా ఉన్నత స్థానంలోకి తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో ఒక 28 రంగాలలో శిక్షణ 9 రోజులు నాన్ రెసిడెన్షియల్ పద్ధతిలో ఇస్తున్నారు. చాలా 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 ఉపయోగకరం. దీంతో ఉపాధ్యాయులు తమ పిల్లల్ని అన్ని విధాలుగా సక్రమంగా వాళ్ళకి అన్ని చేరే విధంగా చేయవచ్చు. కాబట్టి తమ వృత్తిపరమైన పద్ధతుల్ని, మూస పద్ధతుల్ని పక్కన పెట్టేసి అప్డేట్ కావడానికి ఇది ఎంతో చక్కగా మాకు ఉపయోగపడుతుంది. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ గుత్తి సెంటర్ మనకు ఉంది. దాదాపు 100 మంది ఉపాధ్యాయులకు మనము స్కూల్ కాంప్లెక్స్ పరిధిలో ముగ్గురు చొప్పున 100 మంది ఉపాధ్యాయులకి ఇక్కడ 5 మండలాల నుంచి వచ్చినారు. వాళ్ళందరూ చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. ఈ పద్ధతుల్ని వాళ్ళు పాఠశాలలకు వెళ్ళి ఇంప్లిమెంట్ చేస్తే చాలా మంచి జరుగుతుంది విద్యార్థులకని మేము ఆశిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.